Hi friends, welcome to our channel Minttu villege vlogs. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక సండే కదా అనేసి నేను మాత్రం కొద్దిగా లేటుగా లేసాను. ఇక మా పిల్లలైతే పడుకున్నారు. ఇక సండే కదా అనేసి నేను మాత్రం కొంచెం మెల్లిగానే పనులు చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు ఇక ఫైవ్ ఓ క్లాక్కే లేచి పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టాలనేసి, ఇక పెద్ద అబ్బాయిని రెడీ చేయాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటాను. దాంతోనే మా చిన్న అబ్బాయి కూడా లేస్తాడు కదా అనేసి తన కూడా కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక ఈరోజైతే ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేశాను. ఎందుకంటే ఫస్ట్ చట్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే వేడివేడిగా దోశలు వేసుకొని ఎప్పటి అప్పుడే తినొచ్చు కదా అనేసి ఇంకా చట్నీ పక్కకు పెట్టేసుకొని ఒకవైపు రైస్, ఇంకోవైపు కర్రీ మాత్రం చేస్తున్నాను. ఎందుకంటే మా అత్తమ్మ పనికి వెళ్తుంది కదా ఫ్రెండ్స్, ఇక తనకి కావాలనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ను కర్రీ చేసి తర్వాత దోశ కూడా వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. తను తినేసి వెళ్ళిపోయింది. ఇక తర్వాత నాకు పిల్లలకి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక మేము ఇంతలోపే పిల్లలు మాత్రం లేసారు. వాళ్ళు లేవగానే ఇక పిల్లలకి మాత్రం బ్రష్ చేయించడం, ఇక వాళ్ళకి చిన్న అబ్బాయికి పాలు తాగించడం అదే సరిపోతుంది అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తమ్మకేసి తనకి ఇవ్వడం జరిగింది. తర్వాత మేము వేసుకొని తిన్నాము ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వండి.